Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. మహావిద్వాంసుడు, కురు సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అయిన విదురుడు తన ప్రభు అయిన ధృతరాష్ట్రుడితో చెప్పిన మాటలు మనందరికీ శిరోధార్యాలు. అవేమిటో ఇప్పుడు సావధానంగా విందాం. ప్రభూ, ధనవంతుడున్నాడే వాడు హాయిగా సుఖపడుతూ భోగమయ జీవితం గడుపుతూ తృప్తిపడకూడదు. పేదవారికి దానధర్మాలు చేస్తూ ఉండాలి. దానం చేసేటప్పుడు చిరాకు, విసుగుతో చేయకూడదు. సంతోషంతో చేస్తే పుచ్చుకున్నవాడు కూడా ఆనందిస్తాడు. దానివల్ల పుణ్యం పెరుగుతుంది. అదే ధనానికి ఫలం. వేదవేదాంగాలు చదివినవారు నిత్యం మంచి పనులు చేస్తూ లోకక్షేమం కోసం పాటుపడాలి. శాస్త్రాలు చదివిన వారందరూ అందులో చెప్పిన సదాచారాలను తాము ఆచరించి ఎదుటివారికి బోధించాలి. ఆత్మబలం కనుక ఉన్నట్లయితే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకోగలం. అది లేనినాడు ఏ చిన్న కష్టం వచ్చినా కృంగిపోతాం. ద్వేషాన్ని ద్వేషంతో జయించలేం. క్రోధాన్ని శాంతంతో జయించాలి. దుష్టులను మంచి మాటలతో మార్చాలి. లోభబుద్ధి ఉంటే అది పోవటానికి దానగుణం అలవర్చుకోవాలి. అసత్యాన్ని సత్యమే జయిస్తుంది. దొంగలు, జూదమాడేవారు, సోమరులు, కాముకులు, చేసిన మేలు మరిచేవారు, నాస్తికులు, వీరందరూ అపకీర్తినే పొందుతారు. సోమరిగా తిరిగేవారికి త్వరగా ముసలితనం వస్తుంది. అన్నింటికంటే పిసినారితనం మహా చెడ్డది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉండే బంగారం, మణులు, రత్నాలు, ధాన్యాలు అన్నీ దొరికినా ఇంకా ఏదో దొరకలేదని ఏడుస్తూనే ఉంటాడు పిసినారి. అందుకనే మానవుడు ముందుగా పిసినారితనాన్ని విడిచిపెట్టాలి. కష్టపడి పనిచేసేవానికి ఏ లోటు రాదు. మంచివారితో స్నేహం చేసేవానికి అపకీర్తి రాదు. వీరిద్దరూ సర్వసుఖాలు పొందుతారు. మంచివారిని దోషులుగా ప్రచారం చేయటం కంటే మరణం లేదు. ఇతరులను నిందిస్తూ కూర్చోవడం కంటే దరిద్రం లేదు. విద్యార్థులైన వారు సోమరితనాన్ని దగ్గరకు రానివ్వకూడదు. వ్యామోహాలకు లొంగకూడదు. అహంకారం, గర్వం ఉండకూడదు. చంచలమైన మనస్సు ఉండకూడదు. సర్వసుఖభోగాల్లో తేలియాడేవారికి చదువు రాదు. విద్యాభ్యాసకాలంలో వినయాన్ని, సహనాన్ని అలవర్చుకోవాలి. అప్పుడే విద్య అలవడుతుంది.
ప్రభు, మరో ముఖ్యమైన మాట శ్రద్ధగా వినండి. ఈ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ మాత్రమే శాశ్వతం. అందుచేత దానిని గురించే ఆలోచించాలి. ఈ భూమినంతటినీ పాలించిన మహారాజు కూడా మరణానంతరం తనతో ఒక్క గడ్డిపోచను కూడా తీసుకుపోలేడు. అన్నీ ఇక్కడే విడిచిపోవాల్సిందే. పువ్వులు కాయలు లేని చెట్ల మీద పక్షులు కూడా చేరవు. అలానే మరణించిన వాడితో ఎవరూ పోరు. ఎటొచ్చి వాడు చేసిన పుణ్యపాప కర్మల ఫలం మాత్రమే కూడా వెళుతుంది. కనుకనే దానధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలి. మనం చేయవలసిన పనులు మనం చేసుకుంటూ పేదవారిని ఆదరంతో చూడాలి. పతితులను మార్చటానికి ప్రయత్నించాలి. గురువుల యందు భక్తి కలిగి శ్రద్ధతో వారి బోధలు వింటూ వారిని సేవించుకోవాలి. ఎప్పుడూ సత్యమే పలకాలి. ఎన్నడూ అసత్యానికి తావివ్వకూడదు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.